ఇంటి పంటల్లో మొక్కల ఎదుగుదలకు మేలైన సేంద్రియ విధానాల గురించి మిద్దె తోట ముచ్చట్లలో భాగంగా నిపుణుల మాటల్లోనే తెలుసుకుంటూనే ఉన్నాం కదా. అందులో భాగంగానే పెరటి తోట పెంపకంలో దేశీ విత్తనాలు లభించకపోతే హైబ్రిడ్ విత్తనాలనే దేశీ విత్తనాలుగా ఎలా మలుచుకోవాలి అన్న అంశంపై నిపుణులు Raghotham Reddy మిద్దె తోట ముచ్చట్లు మీకోసం.
విత్తనాలను సమకూర్చుకోవటం ముఖ్యమైన విషయం. ఎటువంటి విత్తనాలు అనేది ఇంకొక ముఖ్యమైన విషయం అవుతుంది. అయితే దేశీ విత్తనాలని మనం అందరం మిద్దె తోటల వాళ్ళం దేశీ విత్తనాలనే మనము ప్రిఫర్ చేస్తున్నాం కనుక దేశీ విత్తనాల గురించి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే దేశీ విత్తనాలు కావాలంటే దొరికే పరిస్థితి వెంటనే లేదు. హైదరాబాదులో కానీ జిల్లా కేంద్రాల్లో కానీ ఎక్కడన్నా విజయవాడ, విశాఖపట్నం వంటి పెద్ద నగరాల్లో ఎక్కడన్నా వ్యవసాయ సదస్సులు జరిగితే లేదా మిద్దె తోట సదస్సులు జరిగితే ఎవరైనా దేశీ విత్తనాలను ప్రత్యేకంగా పండిస్తున్న రైతులు అక్కడ స్టాళ్ళు పెట్టుకుంటే అక్కడ మాత్రమే దొరుకుతున్నాయి. కనుక ఎక్కడంటే అక్కడ ఎప్పుడంటే అక్కడ దేశీ విత్తనాలు దొరికే పరిస్థితి లేదు. ఎక్కడంటే అక్కడ ఎప్పుడంటే అప్పుడు హైబ్రిడ్ విత్తనాలు దొరుకుతాయి. మరి హైబ్రిడ్ విత్తనాలను మనం వాడొచ్చునా వాడకూడదా అంటే నిరభ్యంతరంగా మనం హైబ్రిడ్ విత్తనాలను కూడా వాడవచ్చు. హైబ్రిడ్ విత్తనాలను మనం మొదటిసారి తెచ్చుకుని నాటు పెట్టుకుని కూరగాయలు కాయించి వాటిల్లోంచే మొదటి కాపులోంచే ఓ 2-3 కాయలను విత్తనానికి వదిలేసుకోవాలి. వదిలేసుకుంటే ఆ కాయలను ఎండించి చెట్టు మీదనే ఎండించి బెండ కావచ్చు, వంగ కావచ్చు, టొమాటో కావచ్చు, ఇతర ఏ కూరగాయ మొక్క అయినా సరే మొదటి కాపు హైబ్రిడ్ విత్తనాలను నాటి పెంచి మొదటి కాపునే మనం విత్తనానికి వదిలేస్తే ఈ క్రాప్ అయిపోయేలోపు ఆ కాయలు ఎండి మనకు విత్తనాలుగా వస్తాయి. వాటిని కూడా మనం విత్తనాలుగా వాడుకోవచ్చు. వాటిని తిరిగి వాడుకుంటే నిజానికి దేశీ విత్తనాల్లాగే అవుతాయి. అవి కూడా కొంచెం కాపు తక్కువ వస్తుంది. అది ఇప్పుడు దేశీ విత్తనాలకు కూడా కాపు తక్కువ వస్తుంది, కొంచెం ఎక్కువ రోజులు వస్తాయి. హైబ్రిడ్ అయితే కాపు ఎక్కువ వస్తుంది, ఒకేసారి లేదా 2 సార్లు వస్తుంది, ఎక్కువ వస్తుంది. ఇది మార్కెట్ ప్రధానంగా రూపొందించుకున్న వంగడాలు, హైబ్రిడ్ వంగడాలన్నీ కూడా మనకు మార్కెట్ అవసరం లేదు కనుక మనకి ఇంటి అవసరాలే కనుక క్రమబద్ధంగా ఎక్కువ రోజులు రావాలి కనుక దేశీ విత్తనాలకు మనం ప్రాధాన్యత ఇస్తాం. కనుక హైబ్రిడ్ విత్తనాలను కూడా తెచ్చుకుని మనం వాడుకొని దాని నుంచి విత్తనాలు డెవలప్ చేసుకుంటే అవి కూడా దేశీ విత్తనాల్లాగే అవుతాయి. సో అందువల్ల మిద్దె తోట రైతులు దేశీ విత్తనాలే కావాలి అని మా మొండి పట్టుదలతో ఏమీ ఉండనక్కర్లేదు. హైబ్రిడ్ విత్తనాలు ఎక్కడికక్కడ దొరుకుతాయి, వాటిని కూడా వాడుకొని చక్కగా ఈ సమస్య నుంచి మనం అధిగమించవచ్చు.